హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేక పోతులు, ఏదైనా చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయో ఒకసారి చూద్దాం. రెండు మూడు వారాల నుంచి మేకల వీడియో కానీ ఇవన్నీ చూపించలేకపోయాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి జీవాలు ఇప్పించి వచ్చే లోపల జీవాలు మార్కెట్లో పూర్తిగా ఖాళీ అయ్యేటి. కానీ ఇప్పుడు టైం మనకి ఏడు ముక్కలు కావస్తుంది. కానీ ఈ మార్కెట్లో చాలా వరకు మేకలు, మేక ఈ వారం మనకి మేకలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. మేకల ధరలు ఏం చెప్తున్నారు, మేక పోతులు కూడా వచ్చున్నాయి. మేక పోతులు కూడా ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే ఈ మధ్య తిరుపతి జిల్లాగా చేశారు దీన్ని. అంతేగాని నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ఈ తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది మనకి ఈ సంత అనేది ఉంది. గూడూరు టౌన్ అంటే టౌన్లో కదండి ఈ సంత. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో నుంచి national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంతని మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇవాళ మన మార్కెట్లో మేకలు ధరలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు, ఈ మేక పోతులు కూడా చాలా వరకు త్రీ ఫోర్ మంత్స్ చూపిమని అంటున్నారు. సిక్స్ మంత్స్ మేక పోతులు కూడా ఉన్నాయి. అవి కూడా ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఓకేనా, ఫస్ట్ మనకి మేకలు అనేది ధరలు కనుక్కుందాం, తర్వాత మేక పోతులు చూద్దాం. ఫైనల్గా లాస్ట్లో ఏదైనా చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు ఏదైనా ఉన్నాయి అంటే అలాంటివి కూడా ఒకసారి చూపిస్తాను. మీరు కంటిన్యూగా చూసారంటే ఖచ్చితంగా మనకి ఈ వారం మే మేకలు అనేది చాలా ఎక్కువగా వచ్చున్నాయి, కట్టలు అనేది ఆగున్నాయి, మేక పోతులు కూడా బాగానే వచ్చున్నాయి మనకి. అసలు మార్కెట్ ధర ఎలా ఉంది ఏంటనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసు. ఫస్ట్ మేకలు, మేకల కట్టలు, మేకల దగ్గరికి వెళ్దాం. తర్వాత ఎన్ని మేక పోతులు అనేది ఎక్కువగా ఉన్నాయి. మేకలు, మేక పోతులు, మేకలు, అబ్బో మేకలు బాగానే వచ్చున్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడైతే మనకి పెద్ద సైజు మేకలు బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు దగ్గర దగ్గరగా ముప్పై ఐదు ముప్పై ఆ రెండు మేకలు అయితే మనకి దగ్గర దగ్గరగా ముప్పై కిలోల పైనే, ముప్పై ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇంక ఇక్కడ ఈ కట్ట అనేది మనకి ఆ ఇరవై ఐదు ఆ మధ్యలో ముప్పై లోపల ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఈ కట్ట ఒకసారి మాట్లాడదాం. తర్వాత ఇంకా అక్కడ కూడా మేకల కట్టలు అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అన్న ఎవరు ఈ మనేనా? ఏనా మనేనా?
నాయే.
ఎన్న ఈ కట్ట? ఎన్ని కట్ట?
పదహైదు ఉన్నాయి.
పదహైదు మేకలా? ఏం చెప్పను ఇవి జత?
ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. చూడు మేకలా?
పిల్లలు కూడా ఉన్నాయి.
పిల్లలు కూడా ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు, ఇరవై ఒక్క మేక ఉన్నాయా?
పదహైదు మేకలు ఉన్నాయి.
పదహైదు మేకలు, పదహైదు మేకలు, పిల్లలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
జత ఇరవై ఒక్క వెయ్యి. ఎనిమిది ఉన్నాయి.
జత ఏం చెప్తున్నావు?
ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యి. అన్న ఈ రోజు మార్కెట్లో అమ్మకపోవచ్చు. ఎక్కడ మన అడ్రస్? ఎక్కడ?
మరి కడప బద్వేలు, కడప జిల్లా బద్వేలు.
కడప జిల్లా బద్వేలు. ఏం చెప్పాను రేటు? ఇరవై ఒక్క వెయ్యా?
ఇరవై ఒక్క చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు. అన్న ఫోన్ నెంబర్ చెప్తావా? ఈ మేకలు ఆ పిల్లలు ఆ బండిలో ఒకటే బండిలో చూపిస్తాను ఒకసారి.
అవునండి.
ఫోన్ నెంబర్ అన్న.
Nine one double zero seven zero one zero three five.
Nine one double zero seven zero one zero three five Badvel. ఓకేనా? ఒకవేళ మార్కెట్లో అమ్మితే అమ్ము, ఒకవేళ అమ్మకపోతే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇరవై ఒక్క మేక, పదహైదు మేకల, పదహైదు మేకలు ఎనిమిది పిల్లలు, జత వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం. ఫోన్ చేస్తే బేరం చేసుకోవచ్చు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం పదిహేను మేకలు అనేది ఉన్నాయి మనకి, సూటి మేకలు ఉన్నాయి. ప్లస్ వచ్చి ఆ బండిలో ఉండేదేనా
సన్న పిల్లలు ఉన్నాయి.
సన్న పిల్లలా? ఓకే చూపిస్తా. పదిహేను మేకలు. ఈ మేకలకు మనకి కాళ్ళ కింద అనేది ఎనిమిది పిల్లలు అనేది కాళ్ళ కింద అనేది వస్తాయి. జత వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. అన్న నెంబర్ అనేది కూడా చెప్పున్నా, అన్న నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ మార్కెట్లో అమ్మేస్తే అమ్మేస్తాడని చెప్తా, ఒకవేళ మార్కెట్లో అమ్మకపోతే ఇంటికనేది తీసుకెళ్తాడు. పిల్లలు అనేది కూడా మనకి ఇక్కడ అన్ని పిల్లలు కలిసి ఉన్నాయి, చిన్న పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాంటి పిల్లలు. ఏనా పిల్లలా? ఏనా చిన్న పిల్లలన్నా? ఆ చిన్న పిల్లలే కదా. ఓకేనా? ఇలాంటి పిల్ల కనిపిస్తుంది కదా, ఈ బండిలో ఉండే పిల్లలు లాంటి ఎనిమిది పిల్లలు అనేది, చిన్న పిల్లలు అనేది మనకి ఎనిమిది ఎనిమిది పిల్లల కాళ్ళ కింద అనేది వస్తాయి. మేకలు కూడా కొంచెం పెద్ద సైజు మేకలు ఉన్నాయి, మరకలు అనేది కూడా ఉన్నాయి. జత ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మేకలు ఇంకా ఉన్నాయి కానీ అక్కడక్కడ చిన్న కట్టలు ఉన్నట్టున్నాయి. అక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, ఆ కట్ట చూద్దాం ఒకసారి. ఎందుకంటే ఇట్లా అమ్మకుండా ఉండి ఎవరైనా కావాలనుకుంటే అన్న నెంబర్లు అనేది ఖచ్చితంగా మనం మాట్లాడేసి ఆ నెంబర్ కాల్ చేశారంటే ఒకవేళ మీకు అమ్మకపోతే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇక్కడ కూడా మేక బేరాలు ఏమి అవుతున్నాయి మనేనా? అమ్మేశారా ఉండయా?
ఉన్నాయి.
ఏం చెప్తున్నావు జతవి?
జత పంతొమ్మిది వేలు చెప్పిన.
జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు. ఈ ఇన్ని రోజుల నుంచి ఈ రోజు ఇరవై వేలు లోపల బేరాలు జరుగుతున్నాయి. కట్టలు ఓకే పర్లే. అంటే ఈ వారం కొద్ది మార్కెట్లో మేకలు కొంచెం రేట్లు తగ్గాయి తగ్గాయి అంతకు ముందుకి ఇప్పటికి కొంచెం మార్కెట్లో మేకలు అయితే రేట్లు తగ్గాయి, అందువల్లే ఆగాయి కూడా. నా మామూలుగా రెండు మూడు ఒక నెల నుంచి చూస్తున్నాను మేకలు ఇరవై వేలు పైనే చెప్తున్నారు జత. అట్లాంటి ఈ వారం అయితే మనకి ఇరవై వేలు లోపల పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు ఇట్లాంటి మేకల కట్టలు అనేది నేను చూశాను. ఈ కట్ట మనకి ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి అన్నయ్య? నా ఈ కట్ట ఎన్ని ఉన్నాయి?
కట్ట పన్నెండు.
పన్నెండు మేకలా? ఓకే, నీ వచ్చేసి మనకి పన్నెండు మేకలు అనేది లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ బేరం అనేది చేసుకోవచ్చు. ఈ వారం మార్కెట్లో చెప్పాలంటే మేకలు రేట్లు కొంచెం తగ్గాయనే చెప్పాలా. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఇవి కూడా నాకు తెలిసి ఇరవై వేలు లోపలే ఉంటుంది బేరం. సరే ఒకసారి అడిగి ట్రై చేద్దాం. మేకలు అనేది ఒకసారి చూపిద్దాం. మేకలు కదా ఇవి, మేక మరకలు, మేకలు అనేది కదా. బో కొన్నారా అమ్మారా? అమ్మారా అయిందా? కొన్నారా అన్నా?
అక్కనా వెంకీ మనబోటి
బాగున్నారా? అవునన్నయ్య, మనేనా?
తెచ్చాము ఇలా ఏదో చూద్దామని తెస్తే మాది కందుకూరు దగ్గర మోపాడు.
ఎవరన్నా? కందుకూరా?
పోయినసారి ఫోన్ కూడా చేసాను ఒకసారి పిల్లల కోసం.
అవునా? ఆహా, ఓకే ఓకే. అమ్మలేదా?
అమ్మలేదన్నా.
ఎన్నా నీ కట్ట ఒక్కసారి మాట్లాడదాం.
ముప్పై.
వారి ఫోన్ నెంబర్ కూడా పెడతాను ఏదైనా కావాలంటే. ముప్పై మేకపోతులా? ముప్పై మేకపోతులు. అడ్రస్ ఎక్కడన్నా?
కందుకూరు దగ్గర మోపాడు.
నిలబడి ఒక్కసారి అన్నా. ఎక్కడ అడ్రస్? ఎక్కడ?
కందుకూరు దగ్గర మోపాడు.
కందుకూరు దగ్గర మోపాడు.
మోపాడు.
అన్నా ఎన్ని ఈ కట్ట ఎన్ని ఉన్నాయి మేకపోతులు?
ముప్పై.
ముప్పై మేకపోతులు. ఏం చెప్తున్నావు నా రేటు?
మేము ఇరవై ఒకటిన్నర చెప్తున్నాం.
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు. సరే నా ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి, పిల్లలు అనేది ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు. నమ్ double nine four eight nine seven one nine nine eight.
Double nine four eight nine seven one nine nine eight.
Okay, నీ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి?
ముప్పై.
ముప్పై. ఓకే, నీ కట్ట కట్ట మేకపోతులు మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా ఇరవై ఇరవై ఐదు కిలోలు, దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జత ప్రైజ్ మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ కందుకూరు అంటే ఏ డిస్టిక్ వస్తుంది?
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లానే వస్తుంది. నెల్లూరు జిల్లా కందుకూరు దగ్గర అనేది మనకి ఈ పోతులు అనేది వాళ్ళ మార్కెట్లో అమ్మకపోతే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. డీటెయిల్స్ ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గింగ్ అటో ఇటో బేరం అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా మనకి లైవ్ వెయిట్ దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. పిల్లలు కూడా మేకపోతులు చూడండి, కొంచెం బాగున్నాయి, రంగులు కానీ సైజులు కానీ కొంచెం బాగానే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ మేక మరకలు చూపిస్తూ ఆయనతో మాట్లాడేశాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేక మరకలు బ్రదర్, ఇవి వచ్చేసి మేక మరకలు. ఈ కట్ట వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అడిగి మనం రేట్ అనేది మాట్లాడాలి. లైవ్ వెయిట్ గురించి అయితే మనకి దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో మాట్లాడదాం. కట్ట పన్నెండు మేకలా ఏం చెప్తున్నారు బాబాయ్? జత పంతొమ్మిది వేలు చెప్తున్నారా? ఓకే ఓకే ఓకే. నీ కట్ట కట్ట మనకి పన్నెండు మేకలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వారం చెప్పాలంటే ఇలాంటి మేకలు కూడా ఒక నెల నుంచి చూస్తున్నాను. ఎలాంటి మేకలైనా సరే మరకలైనా ఇరవై వేలు పైన చెప్తున్న వాళ్ళు ఈ రోజు ఇరవై వేలు లోపల బేరం చెప్తున్నారంటే, అందులో ఇప్పుడు టైం మనకి ఎనిమిది గంటలుగా వస్తుంది. ఈ టైంలో మేకలు అనేది ఆగాయంటే మార్కెట్లో కొంచెం రేట్లు అనేది మేకల రేట్లు ధరలు అనేది కొంచెం తగ్గాయని అర్థం చేసుకోవచ్చు. ఇంకా రేపు వారం ఇంకా తగ్గొచ్చు, కాబట్టి నెక్స్ట్ వారం కూడా ఎలా ఉంటుందనేది చూద్దాం మనం. ఓకే, ఇంకా మనకి మేక అక్కడక్కడ మేకల కట్టలు ఉన్నాయి. మేకల కట్టలు చూపించుకుంటూ అసలు ధరలు ఏం చెప్తున్నారు ఏంటని చూసిన తర్వాత మేక పోతులు కూడా చాలా వరకు వచ్చున్నాయి మార్కెట్లోకి. అవి కూడా రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి చూపిస్తాను. మేకల కట్టలు ఇంకా ఎక్కడ ఉన్నాయి? అన్నీ మేక పోతులే. <laughs> ఎలాగో వచ్చినాయి ఈరోజు మేకపోతులు. అవి మేము మాల బాబాయ్ ఏ మనలా మనేనా? ఏంది ఈరోజు మేకల మార్కెట్ తగ్గినట్టుందా? తగ్గిందా? అది ఎల్లకాలం ఒకటే రోజులు ఉండవు అనమాట. వచ్చి ఇన్ని రోజులు మీ రోజులు, ఇప్పుడు కొనేవాళ్ళ రోజులు. ఏం చెప్తున్నావు బాబాయ్? కట్ట ఎన్ని ఉన్నాయా? ఆరు మేకలు ఉన్నాయా? ఏం చెప్తున్నా?
అరవై ఏళ్ళు చెప్తున్నా. ఆరు మేకలు అరవై ఏళ్ళు చెప్తున్నా.
నువ్వే మాత్రం తగ్గడం లేదా? అందరు రేట్లు తగ్గుతారు కానీ నువ్వు మాత్రం రేట్లు తగ్గడం లేదా?
రూపాయి తగ్గడం,
రూపాయి తగ్గడం లేదా? మూడు వారాల నుంచి వస్తున్నా ఇరవై వేలు పైన చెప్తున్నావు. ఇలాంటి మేకలు పక్కన వాళ్ళు పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలు చెప్తుంటే ఇరవై వేలు అంటున్నావు.
యాదని చెప్పినా
బేరం చెప్పేది కాదు, అవి అప్పుడు రోజులు, ఇప్పుడు మా రోజులు అనమాట. టైం మా టైం, ఎల్లకాలం మీ టైం నడవదు. ఓకేనా? ఈ కట్టని మనకి ఆరు మేకలు ఉన్నాయి. ఆరు మేకలు కలిపి అరవై వేలుగా ఇరవై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పింది కదా, బేరం చెప్తున్నాడు. ఖచ్చితంగా మళ్ళీ బేరం అనేది చేసుకోవచ్చు. మేకల ఏమన్నా మేకలు అనేది మనకి మార్కెట్లో ఏడున్నాయి? ఈ మరకలు ఎట్టపోయినాయి అవి? ఈ మేకనా? ఓ మర్చిపోయినా, అమ్మడమే మూడు మేకల పిల్ల కదా ఇది ఆఫరు. ఎటమల్ల మళ్ళీ ఆయన ఎటమల్లి ఎటమల్ల మొన్నేదో అంటా పోయినవా, లాస్ అయిపోయినాను, డబ్బులు పోయినాయి అని. ఈరోజు సంతోషం కలకలలాడుతున్నావు అంటే డబ్బులు బాగానే వచ్చినాయి. అయితే సం ఎక్కువ పోయా నువ్వు ఎక్కువ పోలా, డబ్బులు వస్తే నవ్వుతుడు, డబ్బులు రాకపోతే ఆ బాబాయ్ ఓ బాబాయ్ ఏం కదరా ఏం సిగ్గుపడుతున్నావు?
ఈరోజు ఇంకా ఎక్కువ
ఇదేం నేను అమ్మ అమ్మాయి అమ్మాయి చూడటంలే కాదు, అమ్మాయి చూడటంలే బాబాయ్, కుర్రోడు సిగ్గుపడిపోతున్నా. ఓకే ఓకే నా మనకు మేకలు మేకల కట్టలు ఉన్నాయా చూద్దాం. అక్కడ అటు సైడ్ ఉన్నట్టున్నాయి మేకలు, అవి చూద్దాం. మేక పోతులు అనేది బాగా ఉన్నాయి మనకి. మేక పోతులు తర్వాత రేట్లు అడుగుతాం, ముందు మేకలు అనేది ఒకసారి చూపిస్తా. ఈ చిన్న పిల్లలు అనేది ఉన్నాయి చూడండి బ్రదర్. ఇక్కడ నుంచి మనకి ఇలాంటి పిల్ల వెయ్యి పదిహేను వందల పిల్లలు ఇంక నుంచి వస్తాయి. వచ్చే నెల నుంచి మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు ఇలాంటి మేక పిల్లలు అనేది మనకి మార్కెట్లోకి వస్తాయి, ఖచ్చితంగా దొరుకుతాయి మనకి. మేకలు పెద్దగా ఏం లేనట్టున్నాయి ఇక్కడ, మేక పోతులే ఎక్కువగా ఉన్నాయి.
ఏమయ్యా మేక పోతులు ఎక్కువ ఈ మనయేనా? ఈ మేక ఎన్ని పిల్లలు అన్నాయి?
రెండు పిల్లలు
అమ్మడి మేక. ఆ రెండు పిల్లలు దీనేనా?
దీనివే
ఏం చెప్తున్నావు ఉన్నది?
పద్నాలుగు వేలు చెప్తున్నా.
పద్నాలుగు వేలు చెప్తాను. రెండు రెండు పోతు పిల్లలు.
రెండు పోతులు అయ్యి రెండు పోతులు.
ఓకే, ఇది అమ్మడు టీన్స్ రెండు కమ్మల పిల్లలు అనేది మేక అనేది మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు కదన్నా, ఖచ్చితంగా మళ్ళీ బార్గింగ్ అనేది ఉంటుంది. మేక పోతులు బాగానే ఉన్నాయా? సరే మేకలుగా అన్నా మనేనా చెప్పి ఇంకా మేకపోతులు తీసేద్దాం. ఇంక మేకలు అనేది తక్కువగా ఉన్నట్టుండే. ఎన్ని ఉన్నాయి? ఐదా?
ఐదు ఉన్నాయి.
ఐదు పోతులు. ఏం చెప్తున్నావు?
ఒకటి ఎనిమిది వేలు చెప్తున్నా.
జత పదహారు వేలు చెప్తున్నావా?
జత పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు ఏడు వేలతో చెప్తున్నావు పిల్లని. ఓకే, నీ ఐదు పోతులు అనేది ఉన్నాయి. ఇవి మనకి ఫోర్ మంత్స్ అనేది ఉంటుంది కదా, ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ నాకు తెలిసి పన్నెండు కిలోలు, పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి ఏడు వేలు అంటే పిల్ల ఏడు వేలు అంటే జత పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది. ఆ పోతులు రాయడేనా? ఆయన మీసాలు ఏంది ఈ మధ్య కింద దింపాడే? ఓ పైకి దింపు మీసాలు. అబ్బా నువ్వు పెదరాయుడివా చిన్నరాయుడివా? సమరసింహారెడ్డా? అబ్బా నీ తర్వాతే కింగ్ ఇప్పుడు లెజెండా? బాలయ్య, జై బాలయ్య. సరే సరేనయ్యా, లెజెండ్ ఉంటాయా ఆయన. ఓకేనా ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకపోతు, పెద్ద సైజు మేకపోతు అనేది ఉంది. ఏం చెప్తున్నాడో ఒకసారి అయితే చూద్దాం. కొంచెం భారీ సైజుగానే ఉంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర నలభై కిలోలు, దగ్గర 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 నలభై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తున్నాయి. ఓ పెదరాడా పోతు ఆడుకుంటున్నావు ఏందా?
ఆ పోతాడు కూడా ఇద్దుడు.
ఏ ఈరోజు అబ్బా ఏ గడ్డం, ఒరే ఒరే అబ్బా నీకున్నట్టే ఉందా?
అబ్బా
నువ్వు పెంచినట్టు పెంచున్నావు గడ్డమా?
లాలాం లాలాం ఇది లాలాం.
ఏం చెప్పను రేటా?
ఇరవై ఎనిమిది వేలు ఎనిమిది.
ఇరవై? నువ్వు ఎక్కినా కూడా ఎక్కువ తీసుకెళ్ళిపోయేటట్టు ఉన్నదే.
ఎవరెక్కినా ఒక పద్ది, ఎవరెక్కింది ఒక పద్ది.
ఆహా, లైన్లో ఉండైతే బండి ఈరోజు మనం లైన్లో ఉండవు అయితే.
గుర్రం పోయిన
ఎంత చెప్పు నువ్వు?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినా వాళ్ళు ఇరవై వేలకు వస్తారు. పది రూపాయలు కదా తగ్గి నువ్వు ఇరవై
ఏ ఏ ఉమా జాగ్రత్త, పైకి వచ్చేటట్టు నువ్వు.
యాభై రూపాయలు ఇంటికి తొక్కబోతా,
అంతే ఇంకా ఎక్కువ నువ్వు బండి బండిలో కూడా మళ్ళా దానికి అంతే అంతే అంతే.
ఏంటా నడిపించుకోపోతా నెల్లూరు దాకా.
ఓకే ఓకే
నెల్లూరులో పోయినాక
ఓకే ఓకే అట్టే అట్టే అట్టే. ఓకే నా మేక పోతులు అనేది ధరలాడదు మేకలు. ఆ వస్తున్నా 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 నీ దగ్గరికే వస్తున్నా. ఇక్కడ పిల్ల కొడుకు ఉన్నాడు, పిల్ల కొడుకుతో ఒకసారి మాట్లాడి తర్వాత మేక పోతులు రేట్లు అడగదాం. మేక పోతులు కట్టలను ఉన్నాయి. మేక పోతు. ఓ పిల్ల కొడుకా కనబడలా అందాక? ఓ నిల నిలబడా చూడా స్టైల్, ఏ స్టైల్ మార్చు, నిలబడు. యా ఈ మధ్య కనపడలేదు నువ్వు నాకా. రోజు ఫోన్ చేస్తున్నా నా ఫో ఆమె, నువ్వు కనపడలేదని చెప్తున్నా. రోజు ఆమె రోజు ఫోన్ చేస్తున్నామే ఆయన ఆయన కావాలని. చూడా సిగ్గు, చూడా చూడా చూడు ఎడమ ఎడమల్లో చిలకనే ఉండవు.
ఆయన మేకల ఓ రేడు అని చెప్తురా, ఓ రేడు అని చెప్తురా, నేను నిన్ను చూపిండ్రా. సిగ్గుపడిపోయి సిగ్గుపడిపోయి వెళ్ళిపోయిండు ఆయన, రేటు కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడయా. సరే సరేనా, ఓకే, జస్ట్ ఫన్నీగా అన్నా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు ఇవి వచ్చేసి five months six months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు. ఓ ఏం అటమలకున్నావా? ఈయనలే అటమలకుంటుంటే సిగరెట్ తాగుతా నేను చూపిస్తే అన్న వదలవాయా? ఏ అమ్మలా ఈరోజా? నిజమే నిజమేలే, అట్లాగా చూద్దాం ఏముంది. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. ఆ ఇవి వచ్చేసి మనకి five months six months live weight కూడా దగ్గర దగ్గరగా పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వేరు, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ జత అన్నప్పుడు రెండు మేకపోతుల గురించి రేట్ అనేది చెప్తాను. ఎన్నుండే కట్ట?
ఇరవై ఏళ్ళు జత పద్నాలుగు
కట్ట ఎన్ని ఉన్నాయంట? పద్నాలుగు మేకపోతులా? ఏం చెప్తున్నావా?
ఇరవై ఏళ్ళు జత.
ఇరవై వేలు, పిల్ల పదివేలు చెప్తున్నావు. ఓకే, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్, జత అన్నప్పుడు రెండు మేకపోతులు అనేది మనకి పిల్ల మేకపోతు అనేది మనకి పదివేలు, జత ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకి five months six months five months మధ్యలో వచ్చేసి సిక్స్ మంత్స్ అనేది వస్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు మేకపోతులు సిక్స్ మంత్స్ అనేది వస్తాయి. మిగతా ఈ ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు, ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. పెద్ద సైజు ఇరవై ఐదు, ఈ పెద్ద పోతులు అయితే ఇరవై ఐదు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్నో నా కట్ట? ఎన్ని కట్ట మేకపోతులా?
ఇయ్యా పదకొండు,
పదకొండు. ఏం చెప్తున్నా?
ఇయ్యా ఇరవై ఒకటిన్నర వెయ్యి చెబుతున్నాను.
ఇరవై ఒకటిన్నర వెయ్యి. ఈ మార్కెట్లో ఎక్కువ వచ్చింది ఈరోజు మేకపోతులు, కానీ అమ్మల మేకలు కూడా కొంచెం డల్ అయింది.
అవును, బాగా వచ్చినాయి ఇప్పుడు.
ఇంతకుముందు రేట్లు బాగున్నాయి, మేకలు కొంచెం డల్ అవుతుంది, తగ్గుతున్నాయి రేట్లు అయితే కొంచెం తగ్గ తగ్గిపోద్దులే.
ఇప్పుడు కొద్దిగా డల్ అయిపోయింది, మళ్ళీ తగ్గిపోతుంది మరి.
ఒకటే రోజులు ఒకే విధంగా నడవు కదా.
అదే అదే అదే.
అది పొట్టేలు మళ్ళీ రేజ్ అయింది, మళ్ళీ పొట్టేలు బాగా రేజ్ అయింది.
పొట్టేళ్ళు అమ్మినాయి బాగా.
ఓకే, నీ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి?
పదకొండు, ఇరవై ఒకటిన్నర.
పదకొండు. ఏం చెప్తున్నా జత? ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు కదా. ఓకే, నీ కట్ట అనేది మనకి పదకొండు మేకపోతులు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కదా, ఖచ్చితంగా బార్గింగ్ వచ్చిన తర్వాత చూసుకొని బేరం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వేరే కట్ట అనేది ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూద్దాం. అన్నా మనయేనా? మనయేనా ఇవి కూడాను మీ అన్నా? ఓకే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడదు. ఇవి కూడా మనకి ఫైవ్ మొత్తం సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది, ఆరు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. మనేనా మనేనా ఇవి కూడా ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు చెప్తున్నారు. ఓకే, ఈ రెండు కట్టలు మన అన్న వాళ్ళే, రెండు కట్టలు మన అన్న వాళ్ళే. ఇవి కూడా మనకి జత ప్రైజ్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడైతే మన సబ్స్క్రైబర్ వాళ్ళు అనుకుంటా, మన సబ్స్క్రైబర్ వాళ్ళు కొన్నారు, అవి కొన్నారు. ఈ కట్టని మేకపోతులు కొనుగోలు జరగని అన్న.
సర్లే వదిలే, ఆయన నచ్చినప్పుడు మనం బలవంతం చేయకూడదు కదా ఆయన. కొన్నారన్నా? ఏ ఊరు? కర్ణాటక ఇది అన్నారే, కర్ణాటక ఎవరుందా కొన్నారా మన వాళ్ళు? ఎంతమంది అన్న జత?
ఇయ్యా జత పద్దెనిమిదిన్నర.
జత పద్దెనిమిదిన్నర వెయ్యి. Okay okay. ఎన్నన్నా కట్టండి ఇవి? ఎన్ని కట్ట?
పన్నెండు.
పన్నెండు మేకపోతులా? ఓకే, నీ కట్ట మనకి పన్నెండు మేకపోతులు కొన్నారు, కొనుగోలు అనేది జరిగింది. జత వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలైనా పద్దెనిమిది వేల ఐదు వందలతో ఈ కట్ట అనేది మనకి మేకపోతులు కొనుగోలు అనేది జరిగింది. పర్ల రీజనబుల్ రేటే. లైవ్ వెయిట్ కూడా మనకి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. రేటు కూడా పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల లెక్కన మనకి పోత అనేది మేకపోత అనేది పడింది. ఓకే, ఇంకేదైనా కట్టలు మేక పోతులు కట్టలు ఏదైనా వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటే ఒకసారి చూద్దాం. ఎట్టుంది ఈరోజు మా మార్కెట్ ఎట్టుందా? డల్గానే ఉందా? మేకలు కానీ మేకపోతులు కానీ తగ్గినాయి రేట్లు. ఈ మధ్య అంతా భారీగా ఉన్నాయి, ఇప్పుడు తగ్గినాయి రేట్లు అయితే. ఓకే, ఒక్క మాటలో చెప్పాలని చెప్పాను కదన్నా, మార్కెట్లో ఈరోజు టైం మనకి ఎనిమిది ఎనిమిదిన్నర గంటలు కావస్తుంది టైం. ఈ టైంలో మనకి ఇలాంటి కట్టలు మేకలు కానీ మేక పోతులు కానీ ఇలాంటి టైంలో ఆగవు మామూలుగా. కానీ ఈ వారం మనకి మార్కెట్లోకి ఎక్కువగా వచ్చాయి. మేక పోతులు రేట్లు తగ్గాయి, మేకలు కూడా కొంచెం రేట్లు తగ్గాయని చెప్పాలి. మామూలుగా అయితే నెల నుంచి చూస్తానే ఉన్నా ఇరవై వేలు మేకలు ఇరవై వేలు పైనే చెప్తున్నారు. కానీ ఈరోజు మొత్తం మనకి మేకలైనా సరే మేక పోతులు కూడా అన్నా ఏమన్నా మార్కెట్ డౌనా? మేకలా మేక పోతులా? పూర్తిగా డౌను. మేకలు కానీ మేకపోతులు కానీ తగ్గినాయి, ఇంకా తగ్గుతాయి రేట్లు అనేది తగ్గుతాయి. ఓకే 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 నేను మన ఈ పోతులా? ఓకే, ఇవి వచ్చేసి మనకి ఎన్ని పోతులు ఉన్నాయా? ఏడు మే ఏడు మేకపోతులు ఉన్నాయి మనకి. ఫోర్ మంత్స్ నాలుగు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా పన్నెండు కిలోలు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇవి జత ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా జత? పదమూడున్నర వెయ్య. ఓకే, జత వచ్చి మనకి పదమూడున్నర వెయ్య, ఆరు వేల ఏడు వందల యాభై. పిల్ల వచ్చి మనకి ఆరు వేల ఏడు వందల యాభై లెక్కన ఒక పిల్ల అనేది మనకి చెప్తున్నారు. జత వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందల పదమూడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. పదమూడు వేల ఐదు వందలు అంటే అంతే కదా, ఆరు వేల ఏడు వందల యాభై కదా జత మనకి చెప్పారు. కానీ ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గెన్ ఫైనల్గా బేరం చేసుకుంటే పన్నెండు పన్నెండున్నర వెయ్యి కూడా రావచ్చు. ఎందుకంటే ఆ బేరం ఆయన చెప్పాడు, అది ఫైనల్ రేట్ కదన్నా. ఏవా కంచి మేకలయ్యా? మన ఏరియాలో కంచి మేకలు కూడా దొరుకుతాయా? పిల్లలు రెండు రెండు ఎంత లేవా? మూడు కూడా ఎంత కంచి మేకలు అంటే అవి అంతే. ఏ ఏరియానా మన? సత్యవేడు. ఏ ఉన్నాయా ఇంకేమన్నా ఉన్నాయి ఇంటికాడ? ఇవే ఉన్నాయి, అమ్మేద్దాం అని తెచ్చి. ఏం చెప్తున్నావు ఇవి? ముప్పై వేలు అంటే అన్నీ కలిపా? అబ్బో, అప్పటికి ఎంత పడింది? ఐదు ఐదా?
ఐదు ఐదు మేకలు ఆరు వేలు, ఐదు ఆరు వేలు చెప్తున్నా మేకని. ఓకే, ఇవి కంచి మేకలు అన్న. ఈ కంచి మేకలు మనకి ఐదు మేకలు ముప్పై వేలు, అంటే మేక ఆరు వేలుగా చెప్తున్నారు. అది చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవి మేకలు కూడా మనకి రెండు పిల్లలు మూడు పిల్లలు కూడా ఏంతాయి. కంచి మేకలు అంటే చిన్న చిన్న మేకలు, పొట్టు పొట్టు మేకలు, పిల్లలు కూడా చిన్న సైజు పిల్లలు అంటే రెండు కానీ మూడు కానీ ఏంతాయి కదా, రెండు మూడు పిల్లలు ఖచ్చితంగా పెడతాయి. ఓకే, ఐదు మేకలు వచ్చి ముప్పై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మేకల పోతులు అనేది ఎక్కువగా వచ్చినాయి గారు. మేక ఏమన్నా ఏం అమ్మారా? అన్ననే అన్నకేమన్నా లోకల్ అన్నను పెట్టబల్లే అన్నా అమ్మవా హవారీ మా ఏ సంగతే Abdul bye ఏం చూడు సిగ్గుపడతాం కుర్రోడు.
How are you? How are you? Abu Bhai, Abu Bhai,
మాకెందుకు
అయ్యా పెళ్ళయిందా లేదన్నా?
అయింది అయింది రెండోసారి రెండోసారి
అయిందా? రెండోసారి రెండోసారా?
రెండోసారి మా మా మూడు
గూడూరు లోకల్ ఈయన, ఆయన గూడూరు డానా, నువ్వు ఈయన వచ్చేసి కుర్రోడు యూత్, మీరన్నా?
మనం ఏం లేదన్నా ఖాళీ పని చేద్దాం.
ఓ ఓకే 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 ఓకేనా. ఇక్కడ వచ్చేసి మేకప్ పోతులు ఫైవ్ సిక్స్ మంత్స్, ఏడు నెలలు ఎనిమిది నెలలు అవి మరకలన్నా ఈయన పోతులు. ఎన్ని ఉన్నాయి పోతులు? ఇవి
పదహైదు దాకా.
పదిహేడు ఉన్నాయా? అవి మరకలా? ఈ మొత్తం మనకి పదిహేడు మేకపోతులు ఉన్నాయి, మరకలు వేరే ఉన్నాయా? ఏం చెప్పను ఉన్నాయి విజేత
వాళ్ళు
అన్న వల్ల మనే కదా. ఓకే ఓకే, ఇక్కడ మేక పోతులు గల్లోళ్ళు లేరన్నా, అందువల్ల రేట్ అనేది అడగలేకపోతున్నాను. ఇంకా అక్కడక్కడ నాలుగు పిల్లలు మూడు పిల్లలు అక్కడ ఒక జత పడుతుంది. ఏవా అన్నా నమస్తే అన్న, ఏం మార్కెట్ ఎలా ఉందన్నా?
నమస్కారం. డల్లునా అయిపోతే మరీ బాగలేదా?
అసలు మార్కెట్ లేదు.
కేజీ ఆరు వందలే, కేజీ ఐదు వందలు, ఐదు వందలే రాట్లే కేజీ.
కే కేజీ ఐదు వందలు ఆరు వందలేనా? పాట పెట్టినా రావడంలే,
ఇది మాస రేటు ఐదు వందలు,
ఐదు వందలు పోతుంది మార్కెట్. ఆ రేటుకి అడుగుతున్నారు.
ఆ రేటు కడుతున్నాం.
మార్కెట్ అయితే తగ్గిందంటాం, భారీగా తగ్గింది, పూర్తిగా డౌను.
మార్కెట్ పూర్తిగా పూర్తిగా డౌన్ అయింది.
ఇంక రేపు వారం ఎట్లుంటుందో తెలియదు, ఇక తగ్గొచ్చు రేట్లు నాకు కూడా తెలిసి. ఓకేనా? మేకపోతులు ఏం చెప్పను అన్నా ఇవి? ఈ జత
ఇలా మేకపోతురా ఇరవై రెండు వేలు చెప్తున్నా.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు, పర్లేదు. ఇరవై రెండు వేలు అంటే పదకొండు వేలు పోతుంటే పెద్ద రేటు కాదు, అయినా కూడా అడగడంలే. ఐదు వందలు అడుగుతున్నా కేజీ, కేజీ ఐదు వందలు ఆరు వందలు ఏడ తెచ్చిస్తారా? ఓకే ఓకే, నీ జత అనేది మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఒక్కొక్క పోతు ముప్పై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్, పదిహేను కిలోలు మటన్ దగ్గర దగ్గరగా రావచ్చు. దాన్నే మనకి ఇరవై రెండు వేలు చెప్తుంటేనే తక్కువ అడుగుతుంది, ఇరవై వేలు లోపల అనేది అడుగుతున్నారు. ఇంకా మార్కెట్ అనేది చెప్పాలంటే మేక పోతులు కానీ మేకలు కానీ మార్కెట్లో కొంచెం భారీగా తగ్గాయి ధరలు అయితే కొంచెం ఈ వారం అయితే తగ్గాయని చెప్పాలా. ఇంకా రేపు వారం ఎలా ఉంటుందో ఏంటనేది రేపు వారం ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇంకా టైం లేదు, ఇంకా గొర్రెలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ జీవాలు తీయాలి, పెద్ద పొట్టేలు ఇతర పొట్టేలు అవి ధరలు ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి చూపించాలి. ఓకే, నెక్స్ట్ వారం ఖచ్చితంగా మీకు పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి ఇవి కూడా పోతులు ఉంటాయి. ఈ బ్యాచ్ అడిగేసి వీడియో ఆఫ్ చేస్తాను. ఐదు
లాస్ట్ ఇరవై తొమ్మిది వేలు ఇవ్వమన్నా.
ఇరవై తొమ్మిది వేలు ఐదు పిల్లలు, ఐదు ఆరులు అంటే ఐదు పిల్లలు ముప్పై వేలా ఇరవై తొమ్మిది వేలా?
ఇరవై తొమ్మిది అడిగారు, ఇరవై తొమ్మిది సంవత్సరం చెప్తున్నాడు, వచ్చేసి ఇరవై ఐదుకి అడిగారు.
ఇరవై ఐదుగా అడుగుతున్నారు. ఓకే, ఈ కట్ట ఐదు మేక పోతు పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మేక పోతు పిల్లలు ఐదు పిల్లలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ గా వాళ్ళు ఇరవై ఆరు వేలకి ఇస్తామంటున్నారు, కానీ మన వాళ్ళు ఇరవై ఐదు వేలకి అడుగుతున్నారు. బేరం అనేది తెగలేదు. టైం ఇప్పటికే బాగా లెంత్ అయింది. నెక్స్ట్ వారం అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ధరలు అనేది చూపిస్తా. ఇంకా గొర్రెల వీడియో, మేకలు సారీ గొర్రెల వీడియో, ఇంకా పెద్ద పొట్టేళ్ళు కటింగ్ పర్పస్ జీవాలు తీయాలి. నెక్స్ట్ వారం అనేది వీడియో నీట్గా చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.